చీరలు కొంగులు ఫాల్స్ కుట్టాలన్నా పీకో మిషన్ ఇది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ హెడ్ తీసుకుంటే 6,000కి వచ్చేస్తుంది. ఇది కంప్లీట్ సెట్ తీసుకుంటే విత్ మోటార్తో పాటు 9,000కి ఇచ్చేస్తానండి. ఇది 9,000లో మొత్తం సెట్ ఇచ్చేస్తానండి. ఇందులో 2 టైప్స్ మోడల్ ఉంటుంది. దీన్ని చైన్ మోడల్, గేర్ మోడల్ అంటాం. దాని కూడా డిఫరెంట్ 500 వస్తుంది. ఒకవేళ చైన్ సిస్టమ్ తీసుకుంటే 9,000కి ఇస్తాము, గేర్ సిస్టమ్ తీసుకుంటే 9,500కి ఇస్తాము. కంప్లీట్ సెట్ అండి, విత్ స్టాండ్, టేబుల్, మిషన్ మొత్తం అండి, మోటార్తో పాటు వస్తుంది ఇది. ఓకేనా? ఎవరైనా ఛానల్ ద్వారా వాళ్ళకి ఒక సీజర్ కూడా ఉచితంగా ఇస్తాము.
కొరియర్ ఏమన్నా ఉందా సార్ మన దగ్గర?
తప్పకుండా కొరియర్ చేస్తాం సార్, ఎవరికైనా కొరియర్ చేస్తాం.
ఏపీ తెలంగాణ.
సో ఏపీ తెలంగాణ మొత్తం ఎక్కడైనా ఇస్తామండి. దాని తర్వాత పెద్ద మిషన్ అండి. మామూలుగా చిన్న మిషన్, దీన్ని పెద్ద మిషన్ మోడల్ అంటాం. దీన్ని విద్యా T1 అంటాం సార్. దీన్ని అంబ్రెల్లా మోడల్ అంటాము. ఇది వచ్చేసి మనకి 8,500 పడుతుంది సార్. ఇది Without machine, without motor.
8,000.
ఒకవేళ మోటార్తో పాటు తీసుకుంటే సార్ ఇది కంప్లీట్ సెట్ మీకు 9,000 ఇచ్చేస్తాను. బేసిక్ మోడల్, బేసిక్ మోటార్తో పాటు. ఈ మోటార్స్ కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. బేసిక్ మోటార్ పెట్టిస్తాను, 9,000 ఇచ్చేస్తాను. ఎవరైనా ఛానల్ ద్వారా మళ్ళీ చెప్తున్నాను, పెద్ద మిషన్ ఎవరైనా కావాలనుకుంటే 9,000 విత్ మోటార్తో పాటు కావాలి. ఇంకా కస్టమర్ ఇంట్రెస్ట్ వేరే వాళ్ళు ఇంకొన్ని పట్టుకొచ్చి మాకు సీజర్ కూడా ఉచితంగా ఇద్దాం. సో దానికి అప్డేట్ మోడల్ ఇదండి. దీన్ని 95T10 అంటాము. ఇది విద్య 95T10 అంటాం సార్. దీనికి దీనికి ఏం డిఫరెంట్ 200 to 300 different ఉంది. ఇది మొత్తం సెట్ మనకి 10,000 వచ్చేస్తుందండి. ఇది విత్ మోటార్ అండి. దీంతో ఈ మిషన్తో పాటు మోటార్ కూడా నేను వితౌట్ కార్బన్ మోటార్ ఇస్తానండి. కార్బన్ లెస్ మోటార్ అంటాము. కార్బన్ లెస్ మోటార్ మనకి 10,000 వచ్చేస్తుంది. అది next colour industrial machine sir. ఇవి ఇండస్ట్రియల్లో స్టార్టింగ్ మనకి ఇది Usha sir, Usha S2 model అంటాం సార్. ఇది ఉషా S2. ఇది వచ్చేసి మనకి 28,000 ఉంది సార్. ప్రజెంట్ మనం ఇది 22,000కి ఇస్తున్నాం సార్. ఇది 22,000కు with installation, with delivery, with demo sir.
22,000.
22,000కి with installation, with demo, with delivery total. వాళ్ళకి ఇంటికి వచ్చేదాకా విత్ ఇన్ మా షాప్ ఉంటే ఒక 5 కిలోమీటర్ లోపు, 5 కిలోమీటర్స్ లోపు వాళ్ళ అడ్రస్ ఉంటే మనకు ఫ్రీ డెలివరీ కూడా చేస్తూ ఉండేది.
5 kilometres వరకు.
ఉషాలో లోపు free delivery, free installation, free demo, free delivery ఉంటుంది సార్. ఇది ఉషా S2 model sir. అట్నే సేమ్ ఇది మ్యాకీ సార్.
Okay
ఇది మ్యాకీ Q1 model అంటాం. ఇది మ్యాకీ Q1 model అంటాం.
okay
ఇది కూడా సేమ్ సార్. ఇది మనకి 21,500 పడుతుంది. ఇది సేమ్ సార్. దీనిలో free installation, free demo, free delivery. మా దగ్గర ఇండస్ట్రియల్ మిషన్ ఏది కొన్నా వాళ్ళకి ఫ్రీ డెలివరీ ఇస్తామండి. కాదు ప్రైజెస్ కంపల్సరీ మేము చెప్పిన ప్రైస్ ఉంటుంది. వచ్చి బార్గెన్ చేయాలి మాత్రం కామన్ ఎవరైనా 5,000 ఎక్కువ చెప్తారు బార్గెన్. ఒక బెస్ట్ ప్రైస్ చెప్పాలని మీకు చెప్తున్నాను. 21,500కి మీకు free delivery, free demo, free installation total ఉంటుందండి. దాని నెక్స్ట్ మీకు సింగర్ అండి. ఇది సింగర్ 9900 మోడల్ ఉంటుంది సార్. ఇది 9900 model.
okay
ఇది 23,500 సార్. ఇది సేమ్ 3 years warranty ఉంటుంది. ఇది దీనికి ఒక గొప్పతనం సార్.
okay
దీంట్లో ఏంటంటే 1 year దాకా మీకు డోర్ సర్వీస్ సార్. మీకు 1 year door service sir. ఇది మీకు సింగర్ తీసుకున్నా, సారీ ఉషా తీసుకున్నా కానీ ఈ సింగర్లో ఉషాలో మీకు 3 years door delivery ఉంది సార్. 3 years వరకు వారంటీ ఉంటుంది, 1 year door service ఉంది.
okay.
ఓకేనా?
సో నెక్స్ట్ కలెక్షన్ జాక్ అండి, జాక్ ఎఫ్ఐ అంటాం ఇది.
ఓకే.
ఇది వచ్చే సేమ్ సార్ మనకి 23,000లో with delivery, with demo అండి. Free installation, free demo, free delivery ఉంటుంది. ఎవరైతే 23,000 పే చేస్తారో వాళ్ళకి విత్ ఇన్ 5 కిలోమీటర్స్లో మీకు free delivery, free install, free demo ఉంటుంది.
ఈఎంఐ ఏమన్నా ఉందా సార్ మనకు?
ఈఎంఐ మనకి బజాజ్ ద్వారా ఉంది సార్, బజాజ్ ద్వారా తీసుకోవచ్చు. మనకి ఏ కస్టమర్ బజాజ్ ఎలిజిబుల్ ఉంటే బజాజ్ ద్వారా తీసుకోవచ్చు.
Okay sir, next collection.
Next మనది జూపిటర్ బ్రాండ్ అండి. ఇది Jupiter బ్రాండ్లో కూడా సేమ్ మీకు ఎట్లయితే విద్య చెప్పానో Same అవే.
Okay okay.
ఇది మా ఓన్ బ్రాండ్ సార్, ఇది own brand sir.
మీ own brand,
ఇది మీకు ఎట్లా కంపెనీలో ఇది మా ఇది కూడా మీకు 2 ఇయర్స్ వారంటీ ఇస్తాము.
2 years warranty.
ఓకేనా? ఏ మోడల్ తీసుకున్నా మీకు ప్రతి ఎట్లా మీకు విద్యలో అన్నింటిలో ప్రతి మోడల్ ఉంటుంది సార్. ఏ మోడల్ తీసుకున్నా మీకు 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఓకేనా?
ఇప్పుడు వీటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అవైలబుల్ ఉంటాయి sir?
A to Z available ఉంటుంది సార్. దీనిలో ఎటువంటి పైన ఏ మెకానిక్ అయినా చేయగలరండి, ఏ మెకానిక్ అయినా చేయగలరు.
Okay
టోటల్ పార్ట్స్ మా దగ్గర ఉంటాయి.
okay
so mechanic కానీ డిపెండెంట్ మెకానిక్ అండి, అతను చేయగలిగితే ఏదైనా చేయగలడు.
okay
ఓకేనా? మా దగ్గర అయితే మేము ఇచ్చిన సపోర్ట్ 2 ఇయర్స్ వరకు, 2 ఇయర్స్ ఏంది 10 ఇయర్స్ అయినా పర్లేదు సార్, మేము చేయిస్తాం.
okay. Servicing centre sir ఇస్తారా?
servicing ఎక్కడ మా దగ్గర తీసుకున్నంటే 2 ఇయర్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. దాని తర్వాత మినిమం ఛార్జ్ చేయబడుతుంది అంతే.
సర్వీసింగ్ కూడా ఇక్కడ.
టోటల్ సర్వీస్ ఇక్కడే ఉంటుందండి, మీకు హోమ్ సర్వీస్ ఉండదండి, హోమ్ విజిట్ ఉండదు. మా టోటల్ విజిట్ ఏది ఉన్నా సరే షాప్ తీసుకొని రావాలి. హలో అండి, మన షాప్ కస్టమర్ వచ్చారు మిషన్ కొనడానికి, మన దగ్గర మిషన్ కొన్నారు. వాళ్ళ మన షాప్ ద్వారా రివ్యూ ఎలా ఉందో అడుగుదాం వాళ్ళని. మేడం ఎలా ఉంది మీకు? ఎలా ఉంది మీకు ఆపరేషన్ ఎలా ఉందండి?
సూపర్ అండి, గుడ్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది.
ఓకే ఓకే
అందరు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా చాలా బాగుంది.
ఓకే. మీరు ఎవరి ద్వారా వచ్చారు?
మేము లావణ్య అక్క అని తెలిసిన వాళ్ళు ఉన్నారు, తన ద్వారా వచ్చాము.
ఓకే అండి,
వాళ్ళు 3 మిషన్స్ తీసుకురంట ఇక్కడ.
ఓకే. ఇదే సార్ యాక్చువల్లీ మనం ఇది కంపెనీకి 1 ఇయర్ వారంటీ ఇస్తారు, కానీ మా తరఫున కస్టమర్కి వచ్చిన మేము 2 ఇయర్స్ వారంటీ ఇస్తున్నాము. వాళ్ళకి ఎటువంటి కంప్లైంట్ వచ్చినా మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఇంకా అవసరం ఇంకా ఎక్స్ట్రా వారంటీ ఇచ్చే ఛాన్సెస్ మేము చేస్తాం కాబట్టి. So thank you.
Sir, next collection.
Next table top model sir. మన దగ్గర table tops all models available ఉంటాయి. మనం ఉషా డీలర్ కాబట్టి ఉషాలో బేసిక్గా ఇది బేసిక్ మోడల్, అన్ని మోడల్స్ పెడతాం. ఇది బేసిక్ మోడల్, దీన్ని మార్వెల్లా అంటాం, మార్వెల్లా మోడల్ ఇది.
Okay
దాని తర్వాత అల్లు డిలక్స్ మోడల్ సార్ ఇది. దాని తర్వాత మనకి బార్బీక్యూ అంటాం సార్, బార్బీ ఉషా బార్బీ. దాని తర్వాత wonder stitch sir, wonder stitch model అంటాం. ఇంకా అడిషనల్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. బేసిక్గా మీకు 4 మోడల్స్ ఉన్నాయి, ఇంకా పైన చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర, అన్ని చూసుకోవచ్చు. సో సింగర్ కూడా సార్, సింగర్లో కూడా మన దగ్గర ఆల్ మోడల్స్ ఉంటాయి. ఈ బేసిక్ 3 మోడల్స్ పెట్టాను. ఇది 1304 మోడల్ అంటారు సింగర్లో ఇది. దాని తర్వాత 8280 సార్, 8280. దీని తర్వాత ఇలైట్ మోడల్ అంటాం ఇది సింగర్లో ఇలైట్. ఇలా ఇంకా చాలా ఉన్నాయి సార్ మన దగ్గర బ్రాండ్స్.
okay. Language ఇష్యూ ఏమన్నా ఉంటుందా సార్ మనకి ఏపీ, తెలంగాణ వేరే స్టేట్స్ నుంచి?
ఓకేనా? 8 ఏముండదు, నేను తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్ని లాంగ్వేజ్లు మాట్లాడగలను. నాకు వచ్చిన లాంగ్వేజ్ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 3 లాంగ్వేజ్లు మాట్లాడగలను.
Okay sir, thank you. Next video.
ఓకేనండి.